వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డిపై Tadipatri municipal chairman J C Prabhakar Reddy fire అయ్యారు. అనంత వెంకట్రామిరెడ్డి తనపై కామెంట్ చేస్తే నేనేం బాధపడనని అన్నారు. రాళ్లు కర్రలు పట్టుకుని ముందరే ఉంటామని, వెనుక నుంచి పొడిచే వ్యక్తిత్వం కాదని అన్నారు.
నమస్కారం వైసీపీ నాయకులకు నమస్కారం. వెంకట్రామ్ మొన్ననే పక్కన కూర్చొని ఇద్దరు హాయిగా మాట్లాడుకుంటూ కదా వెంకట్రామ్. శైలు మన ఏదో అపోలో హాస్పిటల్ ఉన్నారని చెప్పినారు, ఎలా ఉన్నావు చెప్పు. రాజకీయం మామూలుగా ఉంటారు, దాని గురించి పెద్దగా మనం ఇది చేయాల్సిందే. మీరు కామెంట్ చేస్తే నేనేం బాధపడ్డంలే. మేము రాళ్ళు కాదు ఏమైనా పట్టుకుంటాం, ఏమి రాళ్ళు కాదు కట్టెలు కాదు, మేము మేలు ముందుకుంటాం. మీ మాదిరి వెనకాల పొడసం, కట్టెలు తీసుకొని పొడిచే రకం మీది, మేము లేదు అంటే ముందరే ఉంటాం, లేదా నోరు మూసుకొని ఉంటాం. నువ్వేమంటున్నావు? You're a lawyer profession, you became a politician, but you're a lawyer as well as your father. మా మామ, మీ నాన్న నాకు లాయర్గా ఉండే. నువ్వు అలా అంటే అలా మాట్లాడచ్చా? దయచేసి చెప్పు. What is lower court, what is bench, what is Supreme Court, what it said చెప్పు వెంకట్రామ్. నువ్వు రాజకీయంగా మాట్లాడితే నేనేం వద్దు, నువ్వు చదువు లేని మాదిరి చదివితే ఎట్టాను? You are a lawyer by profession, you are a lawyer. What is the lower court said? Yes, పంపించండి. ఎస్, మళ్ళీ ఏం చేసినారు? Somebody has challenged in bench. So again this gentleman went to Supreme Court. What the content is? Content ఏముంది వెంకట్రామ్? ఎంత సెక్యూరిటీ కావాలంటే అంత ఇవ్వండి పెద్దారెడ్డి గారికి. దాంట్లో ఏం చేసినారు? జడ్జి ఏమనలే, మీ లాయర్ గారు ఏమన్నారు? We'll pay the charges whatever the police says. అంతే కదా వెంకట్రామ్? ఇప్పుడు పెద్దారెడ్డికి చెప్తా నేను చెప్పలేను, మళ్ళీ శైలు డాక్టరు, ఇంకా నాకు కనపడి మీ నాయకుల్లో ఎవరు పెద్దగా అంత ఉండేవాళ్ళు కాదు. ఎలా మాట్లాడతావు నువ్వు? Come come for the debate.
You said that law we have to obey. I'm obeying. వచ్చాడు ఆయన, ఉంటే మేమేం అనలేదు. ఆయన పే చేశాడే డబ్బులు. ఎంతమంది ఇచ్చారు తెలుసా? ఫస్ట్ బ్యాచ్ నూట ముప్పై ఐదు. మళ్ళీ మీరు పోయి అడుక్కునేదే కదా నాయన, మేము పే చేస్తామని. అంటే మీరు ఓవర్లు ఓవర్ ఇది చేయొచ్చు. I have written a letter to my S P, everybody, please collect money from him and allow him. We are not saying no. We are not saying no. My lawyer has asked, R T దీనికి కూడా అడిగినాడు. You're a lawyer, రేపు నువ్వే నాకు లాయర్ దీనికి, ఈ కేసుకి నువ్వే నాకు, నిన్నే పెట్టుకుంటా. ఏంటికి మాట్లాడతావు ఇష్టం వచ్చినట్టు? మేము దౌర్జన్యం, నేను దౌర్జన్యం ఉన్నా. Law obedient, most law obedient. నేను లా దాటను, కానీ మీరంతా దాటి దాటి నేనేదో దాటినా అంటారు. రా రమ్మంటావా, రేపు ఇంటికి రమ్మంటావా? Will discuss there only with the press. నాకేం తొందర లేదు. సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి భార్య ఉన్నారు, వాడు ఉన్నాడు, కాఫీ అయితే పోస్తారు, గౌరవిస్తారు నన్ను ఇంటికి వస్తే. అదైతే ఉంది. మాడవాక ఎవరో lawyer, you been M P for so many years, M L A, నువ్వు మాట్లాడతావు ఇట్టాడువే. చదువులేని మాట్లాడచ్చు, నేనేం వద్దను, నేను రౌడీనే. క్యా ఏం చేయమంటావు? లా ఇప్పుడు ఎవరు డివైట్ అయినది, నేనా అతనా మీరా? I don't, I have not deviated. I'm asking the gentleman so many times, police వాళ్ళని, సార్ బంగారం ఇవ్వండి సార్ ఆయనకు ప్రొటెక్షన్, నేను మీరే పోతున్నారు సుప్రీంకోర్టుకు, డబ్బులు కట్టించు, రేపు ఎట్లా పని ఉంది వస్తా, నువ్వు ఒప్పుకుంటే వస్తా, నువ్వే నాకు ఒప్పుకోవాల్సిన పని లేదు. అది అంతైతే నాకు ఆ ఇంట్లో కూర్చొని పోయే ఇది ఇచ్చినారు. మాడవాక, please don't. Will go according to the law only. You're lawyer, that's why questioning you. Otherwise ఎవడో అల్లా టప్పాగాడు చెప్తే నేనేది మాట్లాడను. నీకైతే ఒకటి, నీకు బెంచ్, నీకు supreme court. Very sorry, please don't talk like that.